Gruhabalam అంశానికి స్వాగతం. ఈశాన్య దిశల్లో భూగర్భంలో నీటి సౌకర్యం కలిగిన ఇంట్లోని వారికి ధనప్రాప్తి, వృత్తిలో కోరినటువంటి అభివృద్ధి కూడాను కలిగి తీరుతుంది. నాలుగు వైపులా తిరగటానికి భవనం చుట్టూ స్థలం దారి గనక ఉన్నట్లయితే ఇంట్లో సంపద, కీర్తి ప్రతిష్టలు అపారంగా ఉంటాయి. ఉత్తర దిశగా రోడ్డు ఉండి ఉత్తరం లేదా ఈశాన్యంలో ద్వారం గనక ఉన్నట్లయితే ఆదాయ వృద్ధి, కీర్తి కలిగి తీరుతుంది సుమా. తూర్పుని వంశవృద్ధి దిశగా మనం వాస్తుశాస్త్రంలో పేర్కొనడం జరిగింది. అందుచేత అటువైపున కొంత ఖాళీ స్థలం మాత్రం వదిలి తీరాలి అనే విషయాన్ని గుర్తిరగాలి. తూర్పు దిక్కుని పరిశుభ్రంగా ఉంచటం వలన ఏ కార్యమైనా సరే శీఘ్రంగా నెరవేరటానికి కూడా ఆస్కారం అధికంగా కనిపిస్తుంది. ఆగ్నేయ దిశ మనిషికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అనే విషయాన్ని గుర్తిరగాలి. ఈ దిక్కున ఏ దోషమైనా ఉన్నట్లయితే ఆరోగ్యం మాత్రం క్షీణిస్తుంది. యజమాని కోపిష్టి అవుతాడు అనే విషయాన్ని గుర్తిరగాలి. పనులు సరిగా కాకపోవటం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఈ దిక్కులో జల సంబంధిత పనులు చేయకూడదు అనే విషయాన్ని గుర్తిరగాలి. దక్షిణం దిశ ధనం, సఫలత, సంతోషం, శాంతిని ప్రదానం చేస్తుంది. ఇటువైపు ఎంత ఎత్తుగా ఉంచితే అంత లాభదాయక ప్రభావం ఉండి తీరుతుంది. కానీ ఈ వైపు గనక అద్దాలు గనక అమర్చినట్లయితే అనవసరపు ఖర్చులు పెరుగుతాయి అనే విషయాన్ని కూడా గుర్తిరగాలి. దక్షిణ భారతదేశంలోని తిరుమల పుణ్యక్షేత్రం సంపన్నత్వానికి ఇది మంచి ఉదాహరణగా మనం గుర్తిరగాలి. దక్షిణంలో పర్వతాలు, అటువైపే మెట్లు, భాండాగారం, శయనాగారం ఉండటం వల్ల తిరుమల దేవాలయం ధనధాన్య సమృద్ధి, కీర్తి కలిగి ఉంది అనే విషయాన్ని కూడా ఇక్కడ ఉదాహరణగా తీసుకోవచ్చు. నైరుతి దిక్కు వ్యక్తి యొక్క వినయశీలత వృద్ధికి తోడ్పడి తీరుతుంది. అందువల్ల ఇంటి యజమాని పడక గది నైరుతిలోనే ఉండటం చాలా ఉత్తమోత్తమం. ఈ దిక్కు దోషపూరితమైతే భూమి లోపల నీటి వ్యవస్థ, పునాదుల్లో గోతులు వంటివి కనుక ఉన్నట్లయితే యజమాని దీర్ఘకాలిక అనారోగ్యానికి మానసిక అశాంతికి కూడా గురికాక తప్పదు అనే విషయాన్ని గుర్తెరగాలి. పడమర దిశ సఫలతను, కీర్తిని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి దిశ. ఈ దిశ దోషయుక్తమైతే యజమాని జీవితం సంఘర్షణమయం అయి తీరుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఉత్తర పశ్చిమ వాయువ్య దిశ మైత్రి, శత్రుత్వాలకు కారకం అయి తీరుతుంది. ఈ దిక్కు నిర్దోషంగా ఉంటే జీవితానికి మంచి అవకాశాల్ని కల్పించి తీరుతుంది. ఈ దిశలో మాత్రం గోతులు, జల వ్యవస్థ ఉంటే గృహ యజమాని వివిధ రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది సుమా. గృహానికి ఈశాన్యం లేదా ఉత్తర దిశగా నీళ్ల ట్యాంకు, పంపు వంటి నీటి వ్యవస్థ ఏర్పాటు చేసుకోవటం శుభదాయకం. ఈశాన్యంలో ఎక్కువ ఖాళీ స్థలంగా ఉండటం మంచిదే, కానీ అత్యధికంగా ఈశాన్యం మాత్రం పెరగరాదు. ఆగ్నేయ దిశగా దక్షిణంలో కానీ, తప్పనిసరి పరిస్థితుల్లో వాయవ్య దిశలో కానీ వంటగది ఉండవచ్చు. దానివల్ల ఎటువంటి హాని లేదు. ఇంటి కప్పు వాలు ఈశాన్యానికి లేదా ఉత్తరం వైపుకి లేదా తూర్పుకు ఉండేటట్టుగా ఉండాలి. బరువైన వస్తువులు, ఫోటోలు వంటివి వీలైనంత వరకు దక్షిణ దిక్కు గోడకు పెట్టటం మంచిదే, కానీ ఉత్తరపు గోడకు మాత్రం కాదు. భూమి ఈశాన్యం దిశగా వాలి ఉంది కాబట్టి అటువైపున కాలువలు, చెరువులు, నది ఇటువంటివి కనుక ఉంటే ఎంత ధర అయినా సరే పెట్టి కొనుగోలు చేసుకోవచ్చు. ఆదాయం మీకు స్థిరంగా కొనసాగాలి అంటే గృహవాస్తురీత్యా పాటించవలసినటువంటి నియమానుసార తత్వం ఎంతగానో సహకరిస్తుంది సుమా. ఒక బల్లపైన పసుపు రంగు కలిగినటువంటి పట్టు వస్త్రాన్ని పరిచి ఆ యొక్క వస్త్రంపై చక్కగా కమలం ఆకృతి కలిగినటువంటి ముగ్గును వేసి ఆ కమలపు ఆకృతి పైన ఎరుపు రంగు పుష్పాలని ఐదిటిని ఉంచి తీరాలి. దానికి మీరు దైవ సంబంధమైన ప్రార్థన చేసి ధూపదీప నైవేద్యం పెట్టడం తప్పనిసరిగా చేయాలి. అలా చేసిన తదుపరి మీరు ఓం శివాయ శ్రీం ఓం అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి ఈ యొక్క మంత్రాన్ని ఒక తెల్లని కాగితం పైన చక్కగా వ్రాసిన పిదప ఆ కాగితాన్ని ఎవరూ చూడకుండా నాలుగు బజార్ల కూడలిలో అలా వదిలేసి ఆదాయం బాగా అభివృద్ధిలోకి రావాలి అని చెప్పేసి మనసులో భావించి మరలా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి చూడండి. మీ ఆదాయం త్వరగా అభివృద్ధి పదంలోకి పయనించటానికి ఆస్కారం ఉంటుంది సుమా.